నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబరు 19వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఈ బండి చాలా బాగుంది. 86,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్. ఇంతవరకు అయితే షోరూమ్ తో పాటు స్టెప్ని ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. Maruti Ciaz ZDI 2017 మూడో నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 5 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మట్టుకైతే బార్గెన్ ఉంటుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేస్తే మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను.